పార్లమెంటు నియోజకవర్గంలో నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో మేము ఇక్కడ ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులమందరము, మరి నేను టీపీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ, నేను కూడా ఒక మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తిని. నా పేరు ఈ రాములు. అయితే 13 జరగబోయే మే 13న జరగబోయే ఎన్నికలలో మాల మాదిగ ఫీలింగ్ లేకుండా, కులాల భేదాలు లేకుండా, భారతదేశము మత ప్రమేయం లేని లౌకిక రాజ్యం కాబట్టి ఇక్కడ కులాలకు మతాలకు ఆస్కారం లేదు. మరి భారతదేశంలో రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఒక ఫలానా కులాడు పోటీ చేస్తే ఫలానా కుల పల్లె ఓటేయాలనేటటువంటి నియమం ఏం లేదు. నాయకుడు ఎవరైతే మంచి ఉంటారో వారిని ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును మంచివారికి వేసి గెలిపించుకోవాలన్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సారాంశం. మరి ఇక్కడ వచ్చినటువంటి కొందరు మల్లు రవి గారు మాల మాదిగ సామాజిక వర్గం వాళ్ళు ఓట్లు వేయొద్దు అని నిడాంబరంగా చెప్తున్నటువంటి సందర్భం లోపల మల్లు రవి గారు మాల అయినప్పటికీ కూడా ఆయన యొక్క కోనేరు రంగారావు గారు మాజీ మంత్రి, ఆయన యొక్క సతీమణి ఎవరు, కోనేరు రంగారావు గారి బిడ్డ, మల్లు రవి గారి భార్య మాదిగ వర్గానికి చెందినటువంటి ఆయన. మరి ఆయన కుమారుని కూడా కోడలుగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి కోడల్ని ఆయన తెచ్చుకున్నాడు. మరి ఆయనకు అల్లుడు కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని చేసుకున్నాడు. అయితే ఇక్కడ మాల మాదిగ భేదాలు ఉండొద్దు. ఎందుకంటే మాదిగ మాల కులాలు సమాజం లోపల షెడ్యూల్డ్ క్యాస్ట్ లోపల రెండు కళ్ళ లాంటివి. మరి మనమే దేశం లోపల, రాష్ట్రం లోపల, జిల్లాల లోపల పోరాడినట్లయితే మనకు వచ్చినటువంటి హక్కులను మనమే కోల్పోతాం. విడిపోతే పడిపోతాము, చీలిపోతే కూలిపోతాము. మనందరం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండే మన హక్కుల సాధనకై పోరాడాలి. ఇప్పుడు బీజేపీ రిజర్వేషన్స్ తీసేస్తాము, ప్రైవేట్ సంస్థలను పబ్లిక్ సంస్థలన్నింటినీ ప్రైవేట్లో కలిపి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు తీసేస్తామని బాహాటంగానే చెప్తున్నారు. మరి బీజేపీ యొక్క పార్టీ రాజ్యాంగాన్ని కూడా భారత రాష్ట్ర రాజ్యాంగం, భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని మారుస్తామన్నటువంటి నినాదం కూడా వాళ్ళు పైకి తెచ్చారు. మరి బీజేపీ యొక్క మేనిఫెస్టో లోపల ముందుగా నిన్న మొన్న మళ్ళీ మేము మారవమని కాబట్టి ముందే బాహాటంగా చెప్తున్నాను, ముస్లిమ్స్ యొక్క రిజర్వేషన్ తీసేస్తాము, మరి ప్రభుత్వ రంగం లోపల ఉన్నటువంటి సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తామన్నటువంటి బీజేపీ యొక్క నినాదం రాజ్యాంగానికి చేటు, రిజర్వేషన్కు చేటు. మరి బీజేపీకి ఈ వర్గాలు ఎప్పుడు ఓటేసిన దాఖలా లేవు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బీజేపీ తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా మరి సౌత్ లోపల ఎప్పుడు బీజేపీ ఏ రాష్ట్రంలో లేదు, ఎక్కడ కూడా ఇంతవరకు రాష్ట్రం లోపల మన సౌత్ దక్షిణ భారతదేశం లోపల వాళ్ళు ఏ రాష్ట్రంలో పరిపాలన సాగించలేదు. మరి ఇప్పుడు మనము ఈ యొక్క రాబోయే ఎన్నికలలో కులమత భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఏ నాయకుడైతే మంచి ఆ నాయకుడిని ఎన్నుకోవడానికి మనకు రాజ్యాంగము, మరి మనకు డెమోక్రసీ ప్రజాప్రభుత్వం లోపల కల్పించినటువంటి ఓటకు మంచి వాళ్ళని ఎన్నుకోమన్నారు. కానీ భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీరు ఫలానోళ్ళకే ఓటేయండి, ఫలాని కులపోళ్ళకే ఓటేయండి అయినా ఎక్కడ చెప్పలేదు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును సరిగ్గా వినియోగించి మల్లు రవి గారు మంచి నాయకుడు, 2 సార్లు ఇక్కడ ఎంపీగా పనిచేసిండు, జడ్చర్ల లోపల ఒక పర్యాయము ఎమ్మెల్యేగా చేసిండు. మరి ఆయన ఢిల్లీ లోపల రాష్ట్ర ఢిల్లీ లోపల మనకు అధికార ప్రతినిధిగా కొనసాగడం 2 సార్లు 2 పర్యాయము. మొన్న కూడా ఆయనకు అధికార ప్రతినిధి ఢిల్లీ లోపల ఇస్తే కూడా దానికి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆయన రాజీనామా చేసి మల్లు రవి గారికి నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. మల్లు రవి గారికి వాళ్ళ అన్న మల్లు అనంతరాములు గారు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క నాగర్ కర్నూలు ప్రాంతానికి సేవ చేసినటువంటి మహనీయులు. మరి వాళ్ళ ఇంటికి పిలిస్తే పలికే మల్లు అనే పేరు వాళ్ళకు ఉన్నది కాబట్టి ప్రజలు అధిక సంఖ్యలో కోరుకున్నారు, నాయకులు అధిక సంఖ్యలో కోరుకున్నారు. మరి రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర లోపల మల్లు రవి గారు కూడా వాళ్ళ సొంత తమ్ముడిని పాదయాత్ర చేసినప్పటికీ రేవంత్ రెడ్డి వెంబడి ఉండి మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి సరి అయిన నాయకుడు, ముఖ్యమంత్రి అవుతాడని వారి తమ్ముడు ఉన్నప్పటికీ కూడా భట్టి విక్రమార్క సొంత తమ్ముడు అయినప్పటికీ కూడా నిడాంబర జీవి, ఆయనకు స్వార్థం అనేటటువంటి లేదు, కుటుంబ ప్రేమ లేదు, ప్రజల నాయక కుటుంబం అని భావించినటువంటి మహనీయుడు మల్లు రవి. మరి అందుకే ఆయనకు రాష్ట్ర స్థాయి లోపల మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, చేదోడు వాదుడు రైట్ హ్యాండ్గా ముఖ్యమంత్రి కూడా ఆయన పాదయాత్రలో పాల్గొని మరి ఆయన కూడా చేదోడు వాడుకున్నటువంటి మల్లు రవి గారిని నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోనే కాక మన రాష్ట్రంలో కూడా అందరినీ గుర్తుపడతారు. మరి కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మల్లు రవి గారు టికెట్ల విషయం లోపల కొన్ని నియోజకవర్గాలను పర్యటించి మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులను ఒప్పించి రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఏ వ్యక్తికి అయితే టికెట్లు ఇచ్చిందో వారికే ఆయన టికెట్లు ఇచ్చిండు, ఎలాంటి లొల్లు లేకుండా సమర్థించాలని అందరినీ కూర్చొనబెట్టి ఒక తాటిపైకి తెచ్చి మరి కాంగ్రెస్ పార్టీని ఐకమత్యం లోపల కూర్చున్నటువంటి మహనీయుడు మల్లు రవి గారు. మరి ఈరోజు నేను మిమ్మల్ని కోరుతున్న విలేకరులను, ఇక్కడ ఉన్నటువంటి నాయకులను, ఈ నియోజకవర్గంలో 7 నియోజక